Mahabubabad municipal పరిధిలోని శనగపురం పదో వార్డు ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంటి బానోత్ పద్మారాము నాయక్ బుధవారం వార్డులో విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను కలిసి కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పద్మారాము నాయక్ మాట్లాడుతూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడి సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మౌలిక సదుపాయాల కల్పనతో పాటు ఏ చిన్న సమస్యన్నా తక్షణమే స్పందిస్తానని ఓటర్లకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందేలా చూస్తానని ఆమె పేర్కొన్నారు.
జనం చేయ केवडी जावा जेवडी कुणस तांडे जावा जेवडी कत्त फरा जेवडी कुणस गल्लीन जावा जेवडी તમાર સત્તા છે કે તમે જમી છે કે તમે જન્મ છે નહીં ये हमार जन्म भेलने वीडियो काढन दिखाड़ था पति इसमें पति जावा जावा जाता हमार लारा लारा बंडी जाना ఉందన గాన్లో आपण ఉందన మాన్నో కానీ కతో ఎక్కద आपण లక్షణ आपण ఓటే దికాడడం ఉందనే आपण తడాకు కాయ దికాడడం మే మాత్రం તમે એક જ વાત કેરો છું તમે ભાઈઓ ભિયાઓને સેન તમે मैं केरो વાત તમે હળતે રે જાય કનાય તો પતિ इसमें અંદુ પાટ્યા રેવાળ કોણો એકલો મલચો યાર અંદુ પાટ્યા મને వెనక ముందు కొని మన రాము బలా కొని మన ఈ కింద కొని కానీ కొని మార్ముడా కాన్ కూణాన్ బలాతో బలా.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మ, మా ఆయన పేరు బానోత్ రాము. నేను పదో వార్డు బీఆర్ఎస్ పార్టీ తరఫున మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
పదవ వార్డుని మున్సిపల్
పోటీ చేయడానికి కారణం ఏమిటంటే, నా వార్డు అభివృద్ధి కోసం, నా ప్రజల సంక్షేమం కోసం నేను ప్రజాసేవకై ఈ కౌన్సిలర్గా నిలబడడం జరిగింది. మా నా నాకు గత గతసారి కొంత సంవత్సరం కొన్ని కొన్ని ఓట్ల పోవడం జరిగింది. ఈసారి భారీ మెజార్టీతో గెలుస్తామని ఆశిస్తూ నేను నా వార్డు ప్రజల సమస్యలకై మున్సిపాలిటీలో ఏ ఏ విధమైన ఏ విధ ఏ విధంగానైనా నా సాయశక్తుల నా ప్రజల శక్తి కోసం
ప్రజల కోసం పోరాటం చేసి నిధులు తెచ్చి నేను చేస్తాను.
నిధులు తెచ్చి నా వార్డు అభివృద్ధికై కృషి చేస్తానని చెప్ మనవి చేస్తున్నాను.
మనీ.
దానికి ఆ వార్డు ప్రజలు ఏం చేయాలి?
వార్డు ప్రజలకు నా విన్నపం ఏమిటంటే, మీ అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
నా పేరు బానోత్ రాము. నేను గత లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మళ్ళీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను రెండోసారి ఈ ఎలక్షన్లో పోటీ చేసి మా యొక్క వార్డు అభివృద్ధి కోసం కృషి చేయడానికి నేను ఎదురు చూస్తూ వారి యొక్క సంక్షేమం కోసం మా మా వార్డు వచ్చేసి పూర్తిగా తండాలు ఉండడం వల్ల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నవి. వాటిని పట్టించుకోవాలి పట్టించుకోవాల్సిన గత కౌన్సిలరు అసలు దాన్ని గాలికి వదిలేసి ఆయన సొంత పనులు చూస్తూ ఆయన వార్డుని మరింత దరిద్రానికి గురి చేయడం జరిగింది. మేము కంపల్సరీగా ప్రజలందరి సహకారంతో వారి యొక్క అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మల్ని గెలిపించిస్తే మేము ఖచ్చితంగా మా వార్డు అభివృద్ధి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.